రెండు వేల ఇరవై ఐదవ క్రీస్తు జయంతి వేడుకలు కర్నూలు అంబేద్కర్ భవనం వద్ద జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి అధ్యక్షులు రెడ్డిపోగు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీఎస్పీ బటాలియన్ డీఎస్పీ మహబూబ్ బాషా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మత సామరస్యంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నందుకు రాజకుమార్ను ఆయన అభినందించారు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. క్రిస్మస్ సందర్భంగా వేడుకలు నిర్వహించేందుకు అంబేద్కర్ భవనం వద్ద స్థలం కేటాయించినందుకు అధికారులకు రాజ్కుమార్ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఏపీఎస్పీ బటాలియన్ డీఎస్పీ మహబూబ్ బాషా, జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి అధ్యక్షులు రెడ్డిపోగు రాజ్కుమార్లు మాట్లాడారు.
యేసు వచ్చేను, అక్షయుండాగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధ పరచేను, మనకు రక్షణంబు సిద్ధ పరచేను. శ్రీ యేసుండు జన్మించెరేయిలో నేడు పాయాక బెత్లెహేము.
ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు కర్నూలు టౌన్లో అంబేద్కర్ భవన్లో రెడ్డిపోగు రాజ్ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్రిస్మస్ మెరీ క్రిస్మస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మత్తయ్య గారు, గిడ్డయ్య గారు, జేమ్స్ గారు, మిగతా దైవజనులు, పాస్టర్స్ అందరూ హాజరవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈయన రాజ్ కుమార్ గారు ఆయన ఒక్కడు కష్టపడుతూ ఈ ప్రోగ్రాంని చేయడం జరుగుతుంది. ఇది అందరూ సోదరభావంతో ఉంటూ దైవజనులకి మంచి జరగాలనే ఒక కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలకి ఎవరెవరికైతే పిలుస్తారో చక్కగా దీంట్లో పాల్గొని ఒక సామరస్యాన్ని చాటుతూ కర్నూలులో ఏ ఆ, పండుగైనా కలిసిమెలిసి చేసుకుంటారు, చేసుకోవాలి అనే మంచి ఉద్దేశంతో ఈయన తపన పడడం జరుగుతుంది. అలాగే క్రైస్తవ సహోదరులందరికీ నా విన్నపం ఏంటంటే, అందరూ ఒక తాటి మీద ఒకరుగా అయ్యి అన్ని సంస్థలు, వ్యవస్థలు కలిసి ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొంటే చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది, మనలో బలం పెరుగుతుంది. మన సంబంధించి ఏ సమస్యలున్నా తొందరగా సాల్వ్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రజలందరికీ, ముఖ్యంగా క్రైస్తవ సహోదరులందరికీ Merry Christmas, Happy New Year. మన రాజ్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దైవ ప్రభువు ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తూ మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ప్రతి సంవత్సరం క్రీస్తు జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కర్నూలు నగరపాలక సంస్థ మరియు జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజా సంఘాలు అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాల ప్రజలకి ఈ కర్నూలు మహా మహానగరంలో దళితులకి, దళిత క్రైస్తవులకి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం రావాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటిని సక్రమంగా అమలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మేము ఆ రోజు కర్నూలు జిల్లా కలెక్టర్ విజయమోహన్ గారికి లెటర్ పెట్టాం. సార్, కర్నూలులో హిందువులకి ముస్లింలకి మత స్వేచ్ఛ ఉంది, క్రైస్తవులకి దళిత క్రైస్తవులకి మత స్వేచ్ఛ లేదు. కాబట్టి అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాల ప్రజలకి ఈ కర్నూలు మహానగరంలో దళితులు, దళిత క్రైస్తవులు కూడా ఆరాధించుకోవడానికి ఒక క్రిస్మస్ ప్రోగ్రామ్ కి ఒక వేదిక ప్లాట్ఫామ్ తయారు చేయాలని చెప్పేసి మేము అడిగినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ అధికార యంత్రాంగం మాకు ఇక్కడ చక్కగా డిఎస్పీ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ శ్రీ ఎస్ రవీంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు క్రిస్మస్ డెకరేషన్, క్రిస్మస్ కార్యక్రమాలకి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆ, జయంతులు ఏ విధంగా జరపాలనో, అలాగే సామాజిక పరివర్తకుడైనటువంటి యేసు ప్రభు వారి గారి జయంతి ఉత్సవాలు కూడా ప్రత్యేకంగా జరపాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు సక్రమంగా అమలు చేస్తున్నాయి. కాబట్టి వారందరికీ నా వెనుక ఉండి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజా సంఘాలకి, అలాగే క్రైస్తవ పాస్టర్లకి, అందరికి, మీడియా మిత్రులు ముఖ్యంగా మాకు ఎంతో విధంగా ప్రతి సంవత్సరం సహకరిస్తూ మీడియాలో మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క మిత్రుని కూడా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ, రాబోయే రోజులలో దళిత క్రైస్తవులను కూడా ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి స్పష్టంగా డిమాండ్ చేస్తూ తెలియజేస్తాం. Thank you sir.